హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ములక్కాయలతో ఒక కమ్మటి కర్రీ రెసిపీని చూద్దామండి. మనం ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వారాల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా వంట చేసుకోవాలనుకుంటాం. అలాంటప్పుడు అయితే ఈ కర్రీ బెస్ట్ ఆప్షన్ అండి. మరి ఆ టేస్టీ కర్రీయే ములక్కాయ ఆవ కర్రీ. ఇది చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ తిని కమ్మగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా మంచి ఫ్లేవర్తో అదిరిపోయే ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మీరు ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ ములక్కాయ ఆవ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ములక్కాయ ఆవకూర కోసం ఇలా ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకుని దాంట్లో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్లో కొద్దిగా సాల్టు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి వీటిని అడ్జస్ట్ చేసేయండి. ఇలా అడ్జస్ట్ చేసేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి ములక్కాయ ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూడండి, మనకి చక్కగా ఉడికిపోయాయి. ఇలా చూడండి, ఇలా విడిపోతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. దీనికి ఇప్పుడు మనం ఆవ పెట్టుకోవాలి. ఆవ కోసం ఇలా ఒక బౌల్లో నువ్వుల పప్పు, ఆవాలు, కొద్దిగా బియ్యం, అలాగే ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసేసి ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. నేను ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు, అలాగే 2 స్పూన్ల నువ్వుల పప్పు, కొద్దిగా బియ్యం, 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్ తీసుకుని దీంట్లో మనం ఉడికించుకున్న ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. అయితే ఉడికించేటప్పుడు వచ్చిన వాటర్ని మాత్రం అస్సలు పారేయద్దండి. ఈ వాటర్ తోటే మనం ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఆవ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఇలా ఒక కడాయిని పెట్టుకుని దాంట్లో కేవలం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. దీనికి మనం ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదు. అవి కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఆవాలు, కొద్దిగా మినపప్పు, అలాగే తుంచి పెట్టుకున్న 2 ఎండుమిర్చి వేసేసి ఒక నిమిషం వీటన్నిటిని ఫ్రై చేసేద్దాం. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పచ్చికరివేపాకు వేసేసుకున్న తర్వాత ఇందులోనే మనం ఉడికించి పెట్టుకున్న ఈ ములక్కాయ ముక్కల్ని వాటర్తో సహా వేసేయండి. మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఒకసారి చూసుకొని అవసరమైతే యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ఆవ పేస్ట్ని వేసేద్దాం. ఇప్పుడు దీని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోవాలి.
మనకి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఎప్పుడైతే వంట చేసుకోవాలనుకుంటామో అలాంటప్పుడు ఈ కర్రీ అయితే బెస్ట్ ఆప్షన్ అండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఎవరైనా తినేయచ్చు. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని జస్ట్ ఒక్క ఉడుకు రానివ్వండి. ఎక్కువైతే మనకి చేదైపోతుంది. ఆవు పెట్టిన తర్వాత ఏ కర్రీ కూడా ఎక్కువసేపు ఉండకూడదు. ఇది కొంచెం ఒక ఉడుకు పడితే సరిపోతుంది. చూడండి, జస్ట్ మనకి ఇలా ఉడుకొచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతే, ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుని కొద్దిగా పచ్చికరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా మనకి ములక్కాయ ఆవ కర్రీ రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.